Welcome to Vision five T V. Koratala Siva దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్న దేవర సినిమా సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. రెండు భాగాలుగా ఈ సినిమాలో రిలీజ్ కానుంది. శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ ఈ సినిమాతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తుంది. ఇక ఇటీవల రిలీజ్ చేసిన ఈ సినిమా సెకండ్ సింగిల్ చుట్టమల్లికే సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పటికే యూట్యూబ్లో ఈ సాంగ్ రికార్డులు వ్యూస్ కొల్లగొట్టింది. ఇక సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఈ పాటనే వీడియోలు, రీల్స్ కనిపిస్తున్నాయి. చాన్నాళ్ళ తర్వాత ఓ మంచి మెలోడీ పాట ఉందంటూ ఫ్యాన్స్ అనుకుంటున్నారు. అయితే ఈ పాటకి ఎన్టీఆర్ పాత సినిమాల్లోనే ఆడియన్కి మిక్స్ చేసి కొంతమంది వీడియోలు ఎడిట్ చేస్తున్నారు. వీటికి కూడా ఫ్యాన్స్ తెగ ఎంజాయ్ చేస్తున్నారు. యమదొంగలో ఆ సాంగ్ రాజమౌళి డైరెక్షన్లో ఎన్టీఆర్ చేసిన యమదొంగ సినిమాలో పాటలన్నీ సూపర్ హిట్టే. మరీ ముఖ్యంగా అందులో మమతా మోహన్ దాస్ ఎన్టీఆర్ చేసిన నువ్వు ముట్టుకుంటేనే తట్టుకుంటాను సాంగ్ అయితే అదిరిపోయింది. ఈ రొమాంటిక్ సాంగ్లో మమతా ఎన్టీఆర్ మధ్య కెమిస్ట్రీ వేరే లెవెల్లో ఉంటుంది. తాజాగా ఈ సాంగ్ను దేవరా చుట్టమల్లె పాటతో మిక్స్ చేశారు ఫ్యాన్స్. ఆ ఆడియోకి ఈ వీడియోకి జత చేసి చేసిన ఫ్యాన్ మేడ్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ లిరిక్స్కి ఆ వీడియో భలే సూట్ అయిందంటూ నెటిజన్లు కామెంట్ పెడుతున్నారు. ప్రస్తుతం ఈ సాంగ్ను అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పటికే దేవరా నుంచి వచ్చిన ఫస్ట్ సాంగ్ కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఫియర్ సాంగ్ ఇప్పటికే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతూనే ఉంది. అనిరుద్ ఈ సినిమాలో మ్యూజిక్ అందించారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ ద్విపాత్రాభినయం చేయబోతున్నట్టు ఎప్పటి నుంచో టాక్ నడుస్తుంది. తండ్రి కొడుకుల మధ్య పాత్రలో ఎన్టీఆర్ కనిపించబోతున్నట్టుగా టాక్. మరోవైపు ఈ సినిమాలో సైఫ్ అలీఖాన్ విలన్ రోల్లో కనిపించబోతున్నారు. అలానే హీరో శ్రీకాంత్ కూడా ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. ఇక మరో బాలీవుడ్ స్టార్ బాబీ డియోల్ కూడా ఇందులో నటిస్తున్నారు. ఇటీవల టాక్ వచ్చింది. అయితే బాబీ డియోల్ రెండో పార్ట్లో వస్తారని అంటున్నారు. దీనిపై మూవీ టీం ఇంకా ఎలాంటి ప్రకటన చేయలేదు. ప్రస్తుతం సినిమా షూటింగ్ చివరి దశలో ఉంది. పూర్తి కాగానే పోస్ట్ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా రిలీజ్ కానుంది.